రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించి ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి వచ్చారు తులసిబాబు. అయితే కార్యాలయంలోకి వెళ్లేందుకు తులసిబాబు అనుచరులు ప్రయత్నం చేశారు. అయితే వారిని అడ్డుకున్నారు పోలీసులు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించి ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు తులసిబాబు. కార్యాలయంలోకి వెళ్లేందుకు తులసిబాబు అనుచరులు ప్రయత్నం చేశారు. అయితే వారిని పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ కాసేపు గందరగోళ వాతావరణం నెలకొంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. ప్రకాశం జిల్లాలో పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేస్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కి సంబంధించి ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు తులసిబాబు. అయితే కార్యాలయంలోకి వెళ్లేందుకు తులసిబాబు అనుచరులు కూడా ట్రై చేయడంతో వారిని నిలువరించారు పోలీసులు. దీంతో అక్కడ కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తులసన్న, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తులసన్న, వర్ధిల్లాలి తులసన్న.
రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించి ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి వచ్చారు తులసిబాబు. అయితే కార్యాలయంలోకి వెళ్లేందుకు తులసిబాబు అనుచరులు యత్నించారు. అయితే వారిని అడ్డుకున్నారు పోలీసులు. దీంతో అక్కడ వాగ్వాదం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం.